ఆయనకేం తెలుస్తుంది revanth reddy గారికి? ఆయన ఏదో ఆయన ఇంట్లో ఆయన ఇప్పుడు ఒక కార్యాచరణతోటి, ఒక విజన్ తోటి, అంటే తెలంగాణలో గిన్ని వనరులు ఉన్నాయి ఇట్లా బాగా చేద్దామని ముఖ్యమంత్రి కాలే ఆయన. దీనికి ఇట్లా యూటిలైజ్ చేసుకొని తెలంగాణ పై స్థాయికి తీసుకుపోదామని ముఖ్యమంత్రి కాలే. ఆయనకి అంత షోప్ టాప్. ఇక ఆయన ఎట్లా వచ్చిండు? తొక్కుకుంటా ముఖ్యమంత్రి అయ్యిండు కదా. తొక్కుకుంటా ముఖ్యమంత్రి అయిన వాళ్ళకి అవన్నీ ఏం తెలుస్తాయి? జనాల కష్టాలు చూసి ముఖ్యమంత్రి అయితే ఏమైనా తెలుస్తుంది. తెలంగాణలో ఉన్న వనరులను, ఆ యొక్క విజన్ను చూసి దీన్ని ఇంత పైకి తీసుకుపోవచ్చని ఆలోచించిన వాడికి, ఆ తెలివి కల్లోడికి తెలంగాణలో ఉన్న అభివృద్ధి పనుల గురించి, తెలంగాణకు చేయాల్సిన పనుల గురించి తెలుస్తుంది. ఈ వనరుల గురించి, తెలంగాణ శక్తి గురించి, తెలంగాణ బలం గురించి, తెలంగాణ బలగం గురించి తొక్కుకుంటూ ముఖ్యమంత్రి అయ్యిండు. దానికి ఏం తెలుస్తుంది చెప్పుర్రి? నాలుగు బూతులు మాట్లాడంగానే, ఒక ఇద్దరు కార్యకర్తలను రెచ్చగొట్టంగానే, మీసాలు మెలేయంగానే, తొడగొట్టి కారెక్కంగానే ఇక అయిపోయింది అనుకుంటే ఈ పనులు కార్పొరేటర్లు, ఊర్లల్లో ఇప్పుడిప్పుడు వార్డు మెంబర్లు కూడా చేస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి. ఈ మీసాలు తిప్పేది, బూతులు తిట్టేది, ఒర్రేది, తొడలు కొట్టేది, ఆ ఫార్చునర్ కార్ల మీద ఎక్కి షోప్ టాప్ చేసేది, ఇవన్నీ కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు కూడా చేస్తూ ఉన్నారు. అప్పులున్నా, కష్టాలున్నా, నష్టాలున్నా దాన్ని బాగు చేయడమే ఒక ముఖ్యమంత్రి యొక్క లక్షణం, లక్ష్యం. గుర్తుపెట్టుకోండి. అది చేతగానప్పుడు ఆ పదవి వృధా అని నువ్వు చేతగానడు అని నువ్వు ఒప్పుకున్నాక నీ చేతులు ఎందుకు ఇంకా పదవి? You are unfit అని నువ్వే చెప్తా ఉన్నావు. నువ్వు అన్ఫిట్ అని నువ్వే ఒప్పుకుంటా ఉన్నావు. ఇప్పుడు ఒక మాట మనం అనుకుందాం, కరోనా వచ్చింది, ఒక రోగమో లేకపోతే ఏదో వచ్చింది, ఒక జ్వరం వచ్చింది అనుకున్నాం. ఒక మనిషికి జ్వరం వస్తే వాడు వెంటనే ఏం చేస్తాడు? చల్లనీళ్ళు తాగడం బంద్ చేస్తాడు, ఒక డోలో 650 ఏదో ఒకటి గోళీ తెచ్చుకుంటాడు. ఇంకా ఫీవర్ ఎక్కువ ఉంటే హాస్పిటల్కి పోయి డాక్టర్ని సంప్రదించి ఓ ఇంజెక్షనో లేకపోతే గ్లూకోజో తీసుకుంటాడు. ఇది అంటే వాడి జ్వరాన్ని, వాడికి వచ్చిన రోగాన్ని నయం చేసుకునే దిశగా వాడు చేసే ప్రయత్నాలు ఇవి చేస్తాడు. ఇప్పుడు అదే వ్యక్తి అంటే ఇప్పుడు తెలంగాణ అప్పులలో ఉంది, కష్టాలలో ఉంది. వాడు కూడా అప్పులు ఇవ్వకపోతే ఇక్కడ సంపద క్రియేట్ చేయాలి, వనరులు క్రియేట్ చేయాలి, వెనకబడిపోయిందని నువ్వు చెప్తావు నువ్వు తెలంగాణ. సరే, నీ మాటల్లో కొద్దిసేపు నిజమని భ్రమపడదాం కాసేపు ఈయన మాటలు నిజమని, దానికి దిశగా దాన్ని నయం ఎట్లా చేయాలని ఆలోచించాలి. కానీ ఊకే నాకు జ్వరం వచ్చింది, ఆడెవడో వాయు వదిలిండు, నాకు జ్వరం వచ్చింది, ఈడ ఫుడ్ సరిగ్గా లేదు, నాకు జ్వరం వచ్చింది, నా ముందున్నోడు అంత రూతపాలను పనిచేసిండు అని వాని మీద వీని మీద బదనాం చేస్తే ఇక నేనెందుకు బతికి? మరి నాకు ఈ బతికేందుకు, నాకు పానం ఎందుకు? నేను ఇక ఈ భూమి మీద బతికే అర్హుడిని కాదు. నేను సమస్యలు అందరికీ ఉంటాయి, కష్టాలు అందరికీ ఉంటాయి. వ్యక్తిగత జీవితాన్ని అట్లా లీడ్ చేసుకోగలిగే పరిస్థితులు ఉన్నప్పుడు నువ్వు ప్రజల జీవితం నీది, అది నీ వ్యక్తిగత జీవితం కాదు కదా, ప్రజలు ఇచ్చిన భిక్ష నీకు అది. మరి ఆ మాత్రం చేతకానప్పుడు ఎందుకు ఇంకా అంత పెద్ద హోదా ఎందుకు? మస్తు మంది రెడీగా ఉన్నారు మీరు దిగిపోతే మంచిగా పాలించనీకి. ఏదో ఇక ప్రజలకు ఆ మోకలు ఏం ఏర్పడలే. ఎవరిని ఎన్నుకుంటున్నాం, ఎందుకు ఎన్నుకుంటున్నాం, ఏదో ఇక మూడు రంగుల జెండా బట్టి అనగానే ఏ అన్న రేవంత్ అన్నాను ఉరికిర్రు అట్లా. కానీ అది కాదని ఇప్పుడు వాళ్ళు కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు. అరే వీడే ముఖ్యమంత్రి ఆ బాబుని ఎందుకుంటే గీడ అప్పులు గిప్పులు ఉన్నాయని చెప్పేసి పని తప్పించుకుంటున్నాని వంగలేక మంగళవారం ముచ్చట అని సామెత మస్తార్లు విన్నా. But for the first time నేను దానికి అంటే నిజంగా అది ఎట్లా ఉంటుందా సంఘటన అనేది ఇప్పుడే చూస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి revanth reddy గారి మాటలు విన్న తర్వాత. మన ఇజ్జత్ మనమే తీసుకున్నాడు కాకపోతే ఇంకేముంటుంది చెప్పండి. పక్క రాష్ట్రం వాడు ఏమంటాడు, వాళ్ళ ముఖ్యమంత్రి అంటుండే అది పేద రాష్ట్రం అని అంటే రేపు ఇంకో వచ్చేవాడు కూడా పోతాడు, అట్టించటే వచ్చేటోడు కూడా పోతాడు.